హాయ్, హలో, నమస్తే, welcome to Bhavani Kishore. అందరూ ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బాగున్నారని కోరుకుంటూ ఈ రోజైతే మేము పానీపూరి ఛాలెంజ్ పానీపూరి ఛాలెంజ్ పెట్టుకుంటున్నాము. ఎప్పటి నుంచో బయట పానీపూరి తినట్లేదు అనమాట. ఇప్పుడు ఎంతమంది అదివరకు తినేవాళ్ళం కానీ ఇప్పుడు తినట్లేదు. చాలా నాలుగు నెలలు అవుతుంది, దాదాపుగా నాలుగు నెలలు అవుతుందా?
Three months, two months.
Three months అవుతుంది. అయితే ఈరోజు పానీపూరి ఫైవ్ మినిట్స్లో ఇవి థర్టీ థర్టీ థర్టీ, నాకు థర్టీ, గని థర్టీ అనమాట. ఇంకా ఉన్నాయి. అయితే ఫైవ్ మినిట్స్లో ఎవరు ఎక్కువ తింటామా అని ఛాలెంజ్ పెట్టుకున్నాము. గని చెప్తాడు, నువ్వు చెప్పు గని.
ఇప్పుడు టైమర్ ఫైవ్ మినిట్స్ పెడతా పెడతాను. ఆ ఫైవ్ మినిట్స్లో ఎవరు ఎక్కువ పానీపూరి తింటే వాళ్ళకి five hundred rupees prize money వస్తుంది. అదే ఒకవేళ ఇద్దరు టై టై అయ్యారనుకో, ఫైవ్ మినిట్స్ అట్లా ఒకవేళ ఫైవ్ మినిట్స్లో తిన్నారనుకో, వాళ్ళకి మళ్ళీ ఒక టెన్ టెన్ పానీపూరీస్ పెట్టి వన్ మినిట్లో ఎవరు ఎక్కువ తింటారో వాళ్ళు, ఒకవేళ ఫస్ట్ స్టార్టింగ్ విన్ అయిపోతే వాళ్ళకే ప్రైజ్ మనీ ఉంటుంది ఫైవ్ హండ్రెడ్ రూపీస్.
ఓకే, క్లారిటీ ఇచ్చానా? ఇప్పుడైతే ఇవి థర్టీ థర్టీ, నాకు థర్టీ, గనీకి thirty panipuri. Five minutes time timer పెట్టు.
ఇప్పుడు time టైమర్ ఫైవ్ మినిట్స్ పెడతాను. ఒకవేళ ఆ ఫైవ్ మినిట్స్లో నేను కంప్లీట్ చేసేసి మమ్మీ కన్నా ఫస్ట్ కంప్లీట్ చేశాను అనుకోండి, ఇంకా టైం మమ్మీకి ఉందనుకోండి టైం ఫైవ్ మినిట్స్, అప్పుడు నేనే విన్, ఎందుకంటే ఫస్ట్ నేను కంప్లీట్ చేశాను కాబట్టి నేనే విన్ అవుతా అప్పుడు కూడా.
అయితే ఫైవ్ హండ్రెడ్ అనమాట.
ఓకేనా మమ్మీ?
గెలిచిన వాళ్ళకి ఈ మనీ ఇది ఇక్కడ పెట్టేద్దామా?
నేను ఇక్కడ పెడతా, తర్వాత ఇస్తా.
ఓకే, అయితే
అమ్మ మళ్ళీ ఇగో చూడు, ఇప్పుడు ఫైవ్ టైం ఫైవ్ మినిట్స్ పెడతా కదా, ఆ ఫైవ్ మినిట్స్ టైమర్లో ఒకవేళ నాది ముందు అయిపోయింది, ఇంకా ఒక వన్ మినిట్ ఉందనుకో ఎక్స్ట్రా, అప్పటికి నువ్వు వన్ మినిట్లో అయిపోయింది, కానీ అదంతా ఉండదు. ఫైవ్ మినిట్స్లో నీ ఫైవ్ మినిట్స్లో నీకన్నా నేను ఫస్ట్ కంప్లీట్ చేశా కాబట్టి నాకే వస్తుంది ఫైవ్ హండ్రెడ్. ఓకేగా? టైమర్ పెడతా.
అయితే
ఒక ఛాలెంజ్ ఏంటి, ఇప్పుడు మనం పానీపూరి కంప్లీట్ చేస్తాం, ఓకే. పానీ పానీపూరితో పాటు కర్రీ కూడా, వాటరు వద్దు, వాటర్ కాదు, వాటర్ తాగలేం, ఇది కొంచెం స్పైసీ వేయించాం, వాటర్ కాదు, కర్రీ అను ఇది panipuri, water panipuri cutlet pani water same, ఇద్దరికి సేమ్ ఉన్నాయి.
స్టార్ట్ చేద్దాం. ఇంకా అన్నీ ఇంకా లెక్క అన్నీ అయిపోవాలి. తాగొచ్చు, సర్లే కర్రీ అయిపోవాలా? సేమ్ కర్రీ అయిపోవాలి,
ఇప్పుడు ఛాలెంజ్లో ఏంటంటే కర్రీ అయిపోవాలి, పూరి అయిపోవాలి. పానీ ఏంటంటే కొంచెం స్పైసీ అలా ఉంటుంది, చాలా ఉన్నది కాబట్టి ఎక్కువ కంప్లీట్ చేయడానికి కొంచెం హార్డ్ ఉంటుంది కాబట్టి పూరి అని కర్రీ కంప్లీట్ చేయాలి.
కర్రీ పానీ పూరి అను కంప్లీట్ చేయాలి. ఓకే ఓకే స్టార్ట్ చేస్తాం.
ఫైవ్ హండ్రెడ్ పెడతా, చాలా
టైమర్ పెట్టు, ఫైవ్ మినిట్స్ అయిందా?
చీటింగ్ చేయకూడదు ఏమి. ఫైవ్ టైం ఫైవ్ మినిట్స్ పెడుతున్నాను, నేను సైడ్కి పెడుతున్నాను ఎందుకంటే వాటర్ పడిద్ది. వైట్ ఆగాగు. One five minutes, one two three start.
ఆ ప్లేట్ తెస్తే అయిపోయింది. ఇప్పుడు ఏంటంటే ఇంతకుముందు ఫైవ్ ఇచ్చేవాళ్ళు టెన్ రూపీస్కి, ఇప్పుడు ఫైవ్ ఫోర్ ఇస్తున్నారా? కానీ టెన్ రూపీస్కి ఫోర్ ఇస్తున్నారు ఇప్పుడు. ఇంతకుముందు ఐదు అట్లా ఇచ్చేవాళ్ళు,
ఇచ్చారు స్టార్టింగ్లో.
సిక్స్ స్టార్టింగ్లో. ఇంతకుముందు అయితే సిక్స్ ఇచ్చేవాళ్ళు,
కొన్ని కొన్ని ప్లేసెస్లో సెవెన్ కూడా ఇచ్చారు.
ఇప్పుడు ఫోర్ ఇస్తున్నారు. బాగా
వాటర్ కంప్లీట్ చేయాలి.
తాగాలి, గొంతు పట్టుకున్న కొన్నే తాగాలి.
వాటర్ కూడా కంప్లీట్ చేయాలి.
పూరి కూడా మరీ పెద్దగా ఏం లేవు, కొద్దిగా చిన్నగానే ఉన్నాయి. ఒక్కోసారి ఇప్పుడు బయట నుంచి స్పూన్తో పోసుకోవటం కన్నా ఇట్లా ముంచుకోవటం బెటర్. బయట మార్కెట్లో ప్యాకెట్స్ అమ్ముతున్నారు, అవి మనం ఇంటికి తీసుకొచ్చి ఫ్రై చేసుకోవచ్చు. అవి ఇంత ఎంతో నోట్లో పట్టవు. ఈ మంచిగా నాకు ఇవే ఇష్టం. ఈ చిన్న నేను ఫాస్ట్ తింటున్నా, పెద్దగా ఉంటే తినలేం, చిన్నగా ఉన్నాయి. ఈ పూరి చిన్నగా ఉన్నాయి అనమాట. పక్కన మైకు వినపడుతుంది అనమాట, బతుకమ్మ సాంగ్స్. ఈ రోజు నుంచి ఇవాళ సద్దుల బతుకమ్మ కదా, ఈ రోజు నుంచి బతుకమ్మ స్టార్ట్ చేస్తారు బతుకమ్మ పెట్టుకునే వాళ్ళు. పక్కన బతుకమ్మ సాంగ్స్ వస్తున్నాయి అనమాట. కానీ పూరి కానీ పానీపూరి అంటే ఇష్టం
నువ్వు దాచిపెడుతున్నావా?
లేదు, ఛాలెంజ్ కదా, నేను ఫాస్ట్ ఇక్కడ పెట్టుకోవటం బెటర్. ఏంటి
అయిపోయింది.
ఫైవ్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ అయితే అయిపోయింది, మరి కంప్లీట్ కాలేదు.
ఓకే, ఇప్పుడు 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 ఏంటంటే నేను ఇందాక టెన్ అన్నా కదా, ఇప్పుడు ఇంకో ఫైవ్ మినిట్స్ పెడతా.
ఇంకో ఫైవ్ మినిట్స్.
ఇప్పుడు కంప్లీట్ చేయాలి. అప్పుడు కూడా కంప్లీట్ కాకపోతే ఎవరికి లేదు. ఓకేనా?
ఎవరు ఎక్కువ తింటే వాళ్ళకి.
ఓకే, అప్పుడు ఎవరు ఎక్కువ తింటే వాళ్ళకు.
ఫైవ్ మినిట్స్ పెట్టు.
స్టార్ట్ చేద్దాం.
టెన్ మినిట్స్ ఫస్టే పెట్టాల్సింది. ఇప్పుడు టైం ఎయిట్ అవుతుంది. మేము ఎప్పుడో సిక్స్కి పెడదాం అనుకున్నాం,
అమ్మీ ఇద్దరి సేమ్ ఉన్నాయి. సెవెంటీన్ ఉన్నాయి ఇక్కడ, ఇక్కడ సెవెంటీన్ ఉన్నాయి, ఎయిటీన్ ఎయిటీన్. కౌంట్ చేయి.
సిక్స్కి స్టార్ట్ చేద్దాం అనుకున్నాం, కరెంట్ పోయిందనమాట. ఇన్వర్టర్ కూడా పని చేయట్లేదు, కరెంట్ పోయింది. ఇప్పుడు ఎయిట్ అవుతుంది. ఇప్పుడు స్టార్ట్ చేసాం. ఇంకా ఇదే డిన్నరు. ఇన్ని తిన్నా ఇంకా అన్నం ఏమన్నా తింటాం.
నీది నా సేమ్. కొంచెం ఆగమ్మా.
కానీ పానీపూరి అంటే చాలా ఇష్టం, కానీ నేను ఇద్దరు సేమ్. నాకు ఇష్టమే, కానీ ఈ అంత ఇష్టం లేదు.
నెక్స్ట్ టైము బిర్యానీ ఛాలెంజ్ పెడదామా?
ఇప్పుడు నవరాత్రులు కదా, ఈ నవరాత్రులు నాన్ వెజ్ తినం, తినొద్దు.
ఎందుకు? వినాయక చవితికి కదా.
ఇప్పుడు కూడా
చేత్తోనే
వాటర్ అన్ని తాగొద్దు.
చేత్తో కూడా పెడతారు ఇట్లా.
ఇట్లా పట్టేసి నేనే చెప్తున్నాను. నేను నిజమే లేదు, ఏం తిన్నా అంతే, ఒక లిమిట్లో తినాలి. నార్మల్గా అయితే పానీపూరి అంటే ఇష్టం. ఇన్ని ఇన్ని పెట్టుకొని తింటే కష్టం.
కష్టం. అయిపోయింది. ఆగు, వన్ మినిట్ పెడతా. మనకు టైమర్ వద్దులే అమ్మా. ఇది ఎవరు ఫస్ట్ టైం వాడే టైమర్ కాదు, ఓకేనా?
ఇవాళ తిన్నా, రేపు తింటా కావాలంటే.
ఫస్ట్ ఫైవ్ మినిట్స్ పెట్టాం, మాది సగం కాకముందే టైం అయిపోయింది. ఇంకో ఫైవ్ మినిట్స్ పెట్టాం, అయిపోలేదు. ఇంకా ఐదు మిగిలినాయి, ఆరు మిగిలినాయి.
నువ్వు ఎవరు ఫస్ట్ తింటే వాళ్ళే.
ఇప్పుడు మార్చాడు మళ్ళీ, ఎవరు ఫస్ట్ తింటే వాళ్ళని మళ్ళీ మార్చాడు టైం.
నువ్వు ఓడిపోతావు. నాకు త్రీయే ఉన్నాయి.
అటు పెట్టుకున్నావా ఏంది? నేను మాటల్లో ఉన్నాక నువ్వు తినేస్తున్నావా? నేను గ్రేట్, నిన్ను తిన్నా. కర్రీ కూడా అయిపోవాలి కదా.
వాడు కూడా అన్నా. లాస్ట్ పానీపూరి.
కర్రీ అయిపోయింది,
నీ పానీపూరి కావాలి, కర్రీ కావాలి, వాటర్ కావాలి. నేను వాటర్ అయిపోయినాయి.
కర్రీ అయిపోయింది, ఇంకా స్పూనే ఉంది. అంత తేడా ఏం కదండి, అంత తేడాతో అయితే కాదు. నాది కర్రీ అయిపోయింది. ఈ పూరీలు ఈ రెండు ఎలాగోలా తినేస్తా. నేను గెలిచినట్టేగా.
కర్రీ అయిపోయింది,
నిజంగా ఏదైనా లిమిట్లోనే తినాలి.
పూరీలు అయిపోయినాయి.
ఎక్కువ
మరి నేనే విన్. నాకు ఫైవ్ హండ్రెడ్ నాకే.
అయిపోయింది. నాది కూడా
అయితే ఫస్ట్ నేనే కంప్లీట్ పోస్తా.
పానీ కూడా కావాలి. ఛాలెంజ్ అయితే పూర్తయిపోయింది. నేను కూడా తినేసా థర్టీ.
ఇది కర్రీ
కర్రీ కూడా అయిపోయింది.
కంప్లీట్ చెయ్యి.
కాకపోతే కొంచెం తేడాతోనే
అదంతా పట్టించుకోవద్దు, విన్ అయ్యావా లేదా అనేది ముఖ్యం.
పానీ ఉంది, ఇంకా పానీ పోదు.
ఆ వాటర్ తాగాలి, విన్ కాలే
వాటర్ ఏం లేదు, వాటర్ ఓన్లీ గొంతు పట్టుకుని అట్లా దగ్గర పెట్టేసాను అంతే.
కాదు.
విన్ అయ్యాడు, అంత తేడాతో అయితే.
కాదు, ఒక రెండు మూడు పూరీలు అంతే. అవి కూడా నేను ఫాస్ట్ తినేసి అయిపోయింది. కొంచెం లాస్ట్లో కొంచెం హెవీగా అనిపించింది, మరి ఎక్కలేదన్నమాట. అందుకే గని గెలిచాడు, లేకపోతే ఈక్వల్ అయ్యేది. ఇప్పుడు ఇవ్వాలా ఈక్వల్గా?
ఓడిపోయినందుకు కంగ్రాట్స్.
ఏ మనీ ఐదు వందలు ఫైవ్ హండ్రెడ్ ఛాలెంజ్ పెట్టుకున్నాము.
ఎటు తిప్పావు?
I'm sorry, please forgive me, thank you, I love you.
ఇది పెడతా ఉందా మా అయ్యి
మనం ప్రతి ఒక్క మనీని లవ్ చేయాలన్నమాట. మనం ఎంత లవ్ చేస్తే అంత మనీ మన దగ్గరకు వస్తుంది. ప్రేమతో చూసుకోవాలి మనీని, ఇష్టంగా లవ్ చేయాలి.
Looks like there.
మనం ఎంత లవ్ చేస్తే అంత మనీ మన దగ్గరకు వస్తుంది అంతే. I'm sorry, please forgive me, thank you, I love you. ప్రేమతో గనీకి గెలిచినందుకు five hundred prize money.
Thank you.
ఓకేనండి, బాయ్. ఛాలెంజ్ అయితే అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది. కరెంటు కూడా పోయింది ఇప్పుడే. బయట వర్షం పడుతుంది, అందుకే సిక్స్కి పెట్టాల్సిన మేము ఎయిట్ వరకు ఆగాము, ఎయిట్కి పెట్టాము. అయితే ఈ ఛాలెంజ్ అయిపోయే వరకు ఉంది కరెంటు, మళ్ళీ ఇప్పుడు కరెంటు పోయిందనమాట. చిన్న లైట్ పెట్టుకొని షూట్ చేస్తున్నాం. ఓకేనండి, బాయ్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ చెప్పు.
Bye.
Bye.